మొదటగా వేణుగోపాలాచారి గారు, రేవంత్ రెడ్డి మీటింగ్ విన్నారా? ఏంటి రియాక్షన్?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఓకే ఎలక్షన్ మీటింగు మాట్లాడి తప్పులేదు, కానీ ఇప్పుడు ప్రతిపక్ష ఏ పిసిసి ప్రెసిడెంట్గా ఏ విధంగా మాట్లాడారో ఇప్పుడు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. మరి వీళ్ళు అంటారు కేసీఆర్ గారు ప్రెసిడెంట్ అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రిగా అయ్యారు, ముఖ్యమంత్రి గారు ప్రజాభిమానం పొందారు, ప్రజల్లో 60 సీట్లు తెచ్చుకున్నారు.
ఆయన ఇంకా పీసీ ప్రెసిడెంటే, తెలంగాణ పీసీ ప్రెసిడెంటే, సీఎం అయినా కూడా
ఓకే, భేదం ఎంత అయినప్పటికీ 1.58% మాకు 14 సీట్లు 200 నుంచి పోయినప్పటికీ కూడా ఏదేమైనా ప్రజాగౌరవం, ప్రజా తీర్పు గౌరవించాల్సిన బాధ్యత మా ప్రతిపక్ష పార్టీగా మాపే ఉన్నది, మేము గౌరవిస్తాము. కాకపోతే ఏంటంటే కేసీఆర్ గారు మాట్లాడరా అంటారు, కేసీఆర్ మాట్లాడితే హుందాగా మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నాడు, తొక్కుడు అంటే నేనేమంటా అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఓకే ప్రతిపక్ష పార్టీలు విమర్శించండి, తప్పు లేదు, అధికార పార్టీ ప్రతిపక్షం విమర్శిస్తే ప్రతిపక్ష, కానీ ఓ హుందాగా ఉంటే ఇంకా అది
చీరేస్తాం తొక్కేస్తాం అన్నారు. అంటే మీరు పడగొడతామని అంటున్నారు కదా, పడగొడతామని అంటే మరి కోపం వస్తుంది అనుకుంటా కదా.
ఇప్పుడు మా క్యాడర్ మేము ఉత్తేజపరచడానికి మేము మా పార్టీలో మాట్లాడుతున్నాం, కానీ ప్రజాక్షేత్రంలో మాట్లాడుతలేం కదా, పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతలేం కదా. పార్టీ కార్యకర్తల మీటింగ్లో పార్టీ కార్యకర్త నిబ్బరం కోరుకోకుండా వాళ్ళు కొద్దిగా మరి గవర్నమెంట్ పోయిందన్న ఒక బాధ కలగకుండా పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ చెప్తున్నాం ఎంకరేజ్ చేసుకోవడానికి. కానీ మళ్ళీ కేసీఆర్ కూడా మరి 5 సంవత్సరాలు ప్రభుత్వం ఉండాలని అన్నాడు ఆటోమేటిక్గా. ఒకటి, రెండు, ఈరోజు
కానీ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన కూడా చేయొద్దని అంటున్నాడు ఆయన.
అవసరం మేము పడగొట్టం, మాకు అవసరం లేదు, మేము 5 సంవత్సరాలు ఈ పార్టీ ప్రభుత్వం ఉండాలనే కోరుతున్నాము. కాకపోతే 420 హామీలు అయితే చెప్పిండ్రు, 6 గ్యారెంటీ చెప్పిండ్రు. మరి ఒక ప్రతిపక్ష పార్టీగా వాళ్ళే డేట్ చెప్తున్నారు. ఇవాళ ఏమన్నాడు, 10 రోజుల లోపల 15,000 కానిస్టేబుల్ అన్నారు, ఒకటి మంచిదే వస్తే. రెండు ఏమన్నారు, డిసెంబర్ 3వ తారీఖు నాడే మేము పెన్షన్ వేస్తా అన్నారు. రైతు బంధు మీరు కట్టకండి, రైతు బంధు 15 ఇయ్యకండి, 15 వాళ్ళైనా మాటలే, మేము డేట్ వైజ్ ఇవ్వలేదు. 100 రోజులు అంటేనేమో వేరే ఉండేది, 100 రోజుల లోపల 23 డేట్స్ డేట్ ఇచ్చి ఇచ్చినాక ఒక ప్రతిపక్ష పార్టీ హోదాలో మా నాయకులు మరి మీరు డేట్ అయిపోయింది, డేట్ ఇచ్చిన తర్వాత మీరు వైలేట్ చేశారని మాట్లాడడం జరిగింది. ఒకటి
ఒక్క నిమిషం, ఒక పొలిటికల్ కామెంట్. రేవంత్ రెడ్డి ఈరోజు ప్రభుత్వాన్ని పడగొట్టాలి అన్న ఆలోచన చేస్తున్న తీరు మీద ఆయన రియాక్ట్ అయ్యారు. అసలు ఆలోచన కారణం ఏంటి, ఎప్పుడు ఈ వ్యాఖ్యలు జరిగినాయి అంటే, కేటీఆర్ ఇటీవల కొద్ది రోజుల క్రితం కరీంనగర్లో జరిగిన అక్కడ పార్లమెంటరీ మీటింగ్లో కొంతమంది అక్కడ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలే రేవంత్ రెడ్డి ఈరోజు కోపానికి కారణం. ఆ వ్యాఖ్యలు ఒకసారి విందాం.
సరే, ఏమైంది? ఇంత ఆగమాగమై ఇంత గావరైతానికి ఏమైనా ఇబ్బంది అయిందా? ఉంటే ఇప్పుడు మనకు గుర్తేంది కారు. మరి కారు మొదలు 14 ఏళ్ళేమో జోరుగా ఉద్యమంలో ఉరికే, ఆ తర్వాత 10 ఏళ్ళేమో జోరుగా 100 స్పీడ్తోని గవర్నమెంట్ల డెవలప్మెంట్ విషయంలో ఉరికితిమి. 24 ఏళ్ళు ఉరికింది కారు రైమని. ఉరికినాక సర్వీసింగ్ అవసరం పడదా? పడుతుంది. ఇది గంతే, కొన్ని రోజులు సర్వీసింగ్ తప్ప ఏం కాలేదు, ఏమో పెద్ద భూమి ఆకాశం ఏదో కింద మీద అయినట్టు ఆగమాగం అయిపోయినట్టు మనం ఏం బాధపడి బేజారయ్యే అవసరం అయితే ఎంత మాత్రం కూడా లేదు. ఇది కేవలం ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే. మళ్ళీ తప్పకుండా మనమే వస్తాం, మళ్ళీ ప్రజలు మన దగ్గరికే వస్తారనే.
ఇది కాదు, ఇంకో స్పీచ్లో ఆయన కామెంట్ చేశారు. ఆ స్పీచ్కి సంబంధించిన ఆడియో బయట తెప్పించండి, ఆ లోపల డిబేట్ చేద్దాం.
ఇందాక రజనీ గారు ఇంతకుముందు చెప్పినట్టు మా పార్టీ కార్యకర్తల సమావేశాలు మేము మాట్లాడింది తప్ప ప్రజాక్షేత్రంలో లేదా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడలేదు ఒకటి.
మీరు
రెండు, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఓకే, ఆయన ధోరణిలో సహజ ధోరణిలో ఆయనకున్న అలవాట్లలో మాట్లాడడం అది ప్రజలే గమనించాలి ఒకటి. మూడు, ఈరోజు రెండు ప్రధాన పత్రికల్లో ఏమైందంటే ఇవాళ ఇందరవెల్లి ఎన్నికల సభ మరి మొదటిసారిగా ఇందరవెల్లి సాక్షిగా 2021లో పోయినాము ప్రజాక్షేత్రంలో అని చెప్పారు. మంచిదే, ఎన్నికల్లో సభ పెట్టుకోవచ్చు, ఇందరవెల్లి ఒక చరిత్రాత్మక. కాకపోతే 80s లోపల ఇప్పుడు జరిగింది ఎవరు, కాంగ్రెస్ పార్టీ పీరియడ్లోనే ఇందరవెల్లిలో మరి ఈ కాల్పులు జరిగిన సంఘటన ఉన్నది. తర్వాత మొన్న పోయినప్పుడు క్షమించమని అన్నాడు, కానీ ఆ కాల్పుల తీవ్రత గాయాలు ఇంకా మానలేదు కదా గిరిజనులలో, అదే నడుస్తున్నది కదా ఒకటి. అప్పుడు మా పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. రెండు
గుర్తు చేస్తున్నారు అందరికీ.
ఇవాళ ఇచ్చిన శంకుస్థాపనలు కానీ ఇవాళ ఇచ్చిన ప్రాజెక్టులు కానీ, ఇక మా నగేష్ గారు ఎంపీ ఉన్నప్పుడు తీసిన జీవోలు ఇవి రెండు. ఈ రెండు ఇవాళ తీసిన మొత్తము ఫౌండేషను కేస్లాపూర్ నాగోబా జాతరల అయిన ఇవి జీవోలు డేట్లు పనులు కంప్లీట్ అయిన జీవోలు ఇవి, అమౌంట్తో సహా. ఏది ఎలక్షన్ ముందర ఇచ్చిన జీవోలు కాదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసిన అన్నీ కూడా గోడం నగేష్ గారు మా ఎంపీగా ఉండంగా, మాజీ పార్లమెంట్ సభ్యుడు ఇప్పుడు ఎంపీగా ఉండంగా ఇచ్చిన జీవోలు కంప్లీట్ అయిన అమౌంట్ అయింది, వర్క్ కంప్లీట్ అయిపోయింది. మరి ఇవాళ ఇచ్చిన ముఖ్యమంత్రి హోదాలో ఇచ్చినవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత సీతక్క గారు ఒక మాట అన్నారు, అసలు ట్రైబల్ ఏరియాలో మీరు ఏం చేయలే అని చెప్పేసి. ట్రైబల్ ఏరియాలో ఓకే ఓకే ఓకే
దాని దగ్గరికి వెళ్దాం, ముందు ప్రభుత్వాలు పొలిటికల్ చూసిన తర్వాత దానికి వెళ్దాం. బాలనాయక్ గారు, ఈరోజు ఇంత మాట అనాల్సిన పరిస్థితి ఏమొచ్చి, ఎందుకు వచ్చింది?
ఇప్పుడు రజనీకాంత్ గారు అసెంబ్లీ నడిచినప్పుడు కేటీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలు కూడా మీ దగ్గర ఉంటాయి. మీకు పెద్ద మెజార్టీ రాలేదు, 64 మందే వచ్చారు, మాకు 39 ఉన్నారు, బీజేపీ 7 ఉన్నారు, అదేవిధంగా ఎంఐఎంకి 7 ఉన్నారు. మేము అనుకుంటే మీ ప్రభుత్వం నడవదనేటటువంటి మాట అసెంబ్లీ సాక్షిగా అన్నాడు. ఆ తర్వాత కరీంనగర్లో కార్యకర్తలు ఉత్సాహం చేయడం కోసం ప్రభుత్వం పడగొడతామనే ఆలోచన వస్తుందా? అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్తో ఏర్పడ్డ ప్రభుత్వాన్ని కూలగొట్టడం ద్వారానే కార్యకర్తలకు ఉత్సాహం వస్తుందా? ఇటువంటి కార్యకర్తల ట్రైనింగ్ ఏడున్నది? నేను కూడా చాలా ట్రైనింగ్లు ఇచ్చినటువంటి వాడిని. అటువంటి ట్రైనింగ్లు కేటీఆర్ ఇస్తున్నాడంటే ఏ దురుద్దేశాన్ని కలిగి ఉన్నాడు? బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కూడా ఓడిపోయినామనేటటువంటి ఫీలింగ్లో లేదు, ప్రజలు ఓడగొట్టిరనే ఫీలింగ్లో లేరు, కేటీఆర్ ఇంకా నేను మంత్రిని అనే ఫీలింగ్లోనే ఉన్నాడు. కాబట్టి ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన ప్రభుత్వాన్ని కూడగొడతామంటే ప్రజలు ఊకోరు. కేసీఆర్ భాషలో చెప్పాలంటే చింతవర్గాలు అందుకొని ఈపు పగలగొడతారు, ఆ పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు అదే చేయమంటున్నారుగా మీరు.
అదే వస్తుంది రేపు. నేను అంటున్నాను కదా, గతంలో కాంగ్రెస్ పార్టీలో
అంటే కేసీఆర్ మాట్లాడి అన్ని బీఆర్ఎస్ పార్టీకి అప్పచెప్తున్నారా?
ఆయన మాట్లాడిన మాటలే కదా, ప్రజలకు ఆయన చెప్పిన మాటలే కదా. మేము ప్రెస్ మీట్లలో విలేకరులు ఎట్లా అవమానం చేసినో చూసినాం కదా మనం. నీకేం తెలుసా అని చెప్పి సీనియర్ జర్నలిస్టులను కూడా పట్టుకొని.
అందుకే కదా వాళ్ళు ఓడిపోయింది, అందుకే ఓడిపోయారు, ఇంట్లో కూర్చున్నారు. మీరు కూడా అదే చేద్దాం అనుకుంటున్నారా?
అందుకనే మేము చేయట్లేదు. ప్రభుత్వాన్ని కూలగొడతామంటే చూస్తూ ఊకోవడానికి మేము సిద్ధంగా లేము, ప్రజలు సిద్ధంగా ఉండరు. ఖచ్చితంగా అంతర్గతంగా ప్రజల తిరుగుబాటు జరుగుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యం ఫెయిల్ అయినప్పుడు ఏమొస్తుంది రజనీకాంత్ గారు? తిరుగుబాటు వస్తుంది. ప్రభుత్వాన్ని కూలగొడితే తిరుగుబాటు వస్తుంది.
కాదు, గమ్మత్ ఏంటంటే మీరు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం కూలిపోబోతుంది, కూలిపోతే తిరుగుబాటు చేయండి అని మీరు పిలిపివ్వడం ఏంటి అనేది పాయింట్ ఇక్కడ.
ఇక్కడ మేము అంటే నేనేమంటున్నా అంటే మేము ప్రభుత్వంలో ఉండి ఎందుకు అనాల్సి వస్తుంది? ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పాత్రను వదిలేసి ప్రభుత్వాన్ని కూల్చే ఎజెండాని పెట్టుకున్నది. కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఇప్పుడు మా పెద్దలు మాట్లాడినట్టు మేమేం హామీలు ఇచ్చినాం, 100 రోజుల్లో ఏం చేద్దాం అనుకున్నాం, ఇప్పటిదాకా ఏం చేసినాం, 100 రోజుల్లో వాటిని పూర్తి చేస్తామా లేదా? 100 రోజులు ఆగరాదు, అంత తొందరపాటు ఎందుకు? 30 రోజులకే ఎగిరెగిరి పడడం ఎందుకు? 3 రోజుల తర్వాత నీకు నెగిటివ్ కామెంట్లు ఎందుకు? 50, మేము 60 రోజులు కూడా కాదే కదా, 55 రోజులు అయితే వీటికి ప్రభుత్వం ఏర్పడి 100 రోజుల్లో 100 రోజులకు ఇచ్చిన హామీని, 5 సంవత్సరాల కోసం ఇచ్చినటువంటి 400 హామీల్ని
అట్లా కాదులే, చాలామంది ఏమనుకుంటున్నారంటే మీరు రాగానే నువ్వు బటన్ నొక్కితే అన్ని అకౌంట్లో డబ్బులు పడతాయనే ఫీలింగ్లో ఉన్నారు.
ఓ అయిపోతాయా? వీళ్ళంతా పొక్కలు దొరికిపోయారు కదా.
55 రోజులు 100 రోజులు లెక్కేసుకునే పరిస్థితి లేదు. ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు ఏమనుకుంటారు, మీరు బటన్ నొక్కుతారు రాగానే రేవంత్ రెడ్డి ఎవరో ఒకళ్ళు అప్పుడు ఆలోచన ఏంటి, సీఎం రాగానే బటన్ నొక్కుతారు, బటన్ నొక్కగానే అందరి అకౌంట్లో డబ్బులు పడతాయి అనుకున్నారు.
ఇప్పుడు ఎవ్వరు అట్లా అనుకోవట్లేదు రజనీకాంత్ గారు, ఎవ్వరు అట్లా అనుకోవట్లేదు. ఒక్క టీఆర్ఎస్లో ఉన్నటువంటి కేటీఆర్, కేసీఆర్ తప్ప ఎవ్వరు అనుకోవట్లేదు. టీఆర్ఎస్ నాయకులు కూడా అనుకోవట్లేదు. నేను ఇప్పుడు ఆడికెళ్ళే వస్తున్నా, చాలామంది టీఆర్ఎస్ నాయకులు లంచ్గా చేస్తుంటే ఇలా హోటల్ కాడ కలిసిర్రు. ఏంది మా వాళ్ళకి అంత కోపం ఎందుకు వస్తుంది, అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది? మాకు ఎమ్మెల్యేలు అధికారులు వీళ్ళు కలిసి దోసుకున్నారు కదా,
కానీ మీరు కూల్చాలనుకుంటున్నారని మీరు అనుకోవటమేనా, నిజంగా వాళ్ళు అనుకుంటున్నట్టు మీకు ఏమైనా సమాచారం ఉందా?
వాళ్ళే చెప్తున్నారు కదా ఓపెన్గా. కేటీఆర్ గారు సోయాలు మాట్లాడుతూ ఉన్నారు, మేము అనుకోవడం కాదు.
ఏంటి చారి గారు, నిజమేనా కూల్చే ఆలోచన?
వాళ్ళు ఇప్పుడు చారి గారు చెప్పారు కేసీఆర్ గారు అట్లా అనలేదు అని. నేనేమంటున్నా అంటే కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కదా. ఇప్పుడు ప్రభుత్వాన్ని మేము కష్టపడి తెచ్చుకున్నాం, ప్రజలు మాకు గెలిపించిండ్రు, అది 5 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటాం. కూడగొడతామంటే మేము చేతులు కట్టుకొని కూర్చోమంట కూర్చుంటారా?
ఏం చారి గారు కూలగొడదాం అనుకుంటున్నారా?
ఇప్పుడు ఒకటి 5 సంవత్సరాలు పబ్లిక్ వాటి ఇచ్చినాక మేము 5 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాం, అధికారంగా చెప్తున్నాం. కాకపోతే ఏంటంటే ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు ఇచ్చిన హామీలు మేము ఇవ్వలేదు. 100 రోజులు అన్నారు, 100 రోజులు 100 రోజులు హై ఎండ్ 100 రోజుల లోపల అంటే 50 రోజులు ఇప్పుడు చేయంగా వద్దన్నారు ఎవరన్నా, 40 రోజులు అయ్యంగా వద్దండే కదా.
కేటీఆర్కి చెప్పండి ఆ మాటను, లేకుంటే క్షమాపణ చెప్పమని చెప్పండి ఓపెన్గా. చారి గారు కేటీఆర్ను ప్రభుత్వం కూలగొట్టనని చెప్పి డిక్లేర్ చేయమని చెప్పండి.
100 రోజులు హైయెస్ట్ పీరియడ్. 100 రోజుల లోపల ఫిబ్రవరి 16th 17th notification వస్తుంది, అప్పటికి 80 రోజులు అవుతుంది. నోటిఫికేషన్ వస్తే ఆటోమేటిక్గా కొత్త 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 పనులు కొత్త పనులు కావు, మేమనలేదు.
చారి గారు 100 రోజులు హైయెస్ట్ పీరియడ్ కాదు మాకు ఇచ్చింది, మాకు 5 సంవత్సరాలు హైయెస్ట్ పీరియడ్ ఇచ్చారు ప్రజలు. మాకు మేము పెట్టుకున్నది 6 గ్యారంటీలు 100 రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తామని.
ఇప్పుడు బెల్యాని చెప్పినట్టు 100 రోజుల లోపల అన్నారు.
హైయెస్ట్ పీరియడ్ 100 రోజులు ఎట్లయితుందండి?
100 రోజుల లోపల అంటే 99 రోజులు చేసినట్టు కాదు, 100 రోజులు ఎప్పుడైనా చేయవచ్చు కదా, 100 రోజులు చేయవచ్చు కదా, అది మాట్లాడతలేరు.
100 రోజులు ఎట్లయితుంది? ఎట్లయితుంది? మీరు 10 సంవత్సరాల్లో 2 మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 20% హామీలు అమలు చేయలే, మీరు మాకు చెప్తారు ఎందుకు?
తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకోటి మేము 100 రోజుల లోపల అని ఒకటి అన్నారు. 100 రోజులు మేమేం చెప్తున్నాం అంటే 100 రోజులు మీరు
అంటే 100 రోజుల్లో మీరు కూల్చేస్తారని వాళ్ళకుండే డౌటు.
అరే
వాళ్ళే చెప్తున్నారు.
100 రోజుల్లో పథకాలు వాళ్ళు అమలు చేద్దాం అనుకుంటారు, 100 రోజుల్లో మీరు కూలుస్తారేమో అని వాళ్ళ డౌట్.
వాళ్ళకంత అస్థిరంగా ఉంటే వాళ్ళకు ఉన్నట్టే కదా. మరి ఇప్పుడు వాళ్ళకే స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేయ, మేమేమో స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేయండి, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి, మాకన్నా మంచి పరిపాలన చేయండి అంటున్నాం కదా.
స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చిండు, మీరు కూలగొడతామనే మాట ఎట్లా అంటున్నారు?
ఇప్పుడు మమ్మల్ని ఓడగొట్టి వాళ్ళని గెలిపించారు. 5 సంవత్సరాలు రాజ్యాంగం ప్రకారంగా 5 సంవత్సరాలు ఉండాలి, ఉండమంటున్నాము. కాకపోతే ఒక ప్రతిపక్ష పార్టీగా 39 మందికి ఇచ్చాము. సంఖ్యాపరంగా ఎక్కువైనప్పటికీ కూడా వాళ్ళు ఈ 1.8% డిఫరెన్స్ ఉన్నది కనుక మీరు ప్రతిపక్ష పార్టీగా మా అడిగే హక్కున్నది, అడిగే హక్కున్నది, అడిగే హక్కున్నది.
రేపు డెవలప్మెంట్ కోసం వీళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళని వదిలిపెట్టి వచ్చినానుకో ప్రభుత్వాన్ని కూలగొట్టి మమ్మల్ని బదనాం చేస్తారు కదా మళ్ళీ. ఇప్పుడు
మీరు డేట్ చెప్పారు కదా, 3వ తారీఖు అని ఒకటి చెప్పారు. రైతు బంధు మీరు అమ్మ ఆగండి, పైసలు కట్టకండి, మేము పైసలు ఇస్తామని సోనియా గాంధీ పైసలు ఇస్తారని చెప్పి మీరే అన్నారు, మేము అనలేదు. మరి 9వ తారీఖు నాడు 9వ తారీఖు నాడు ఒక మీటింగ్ పెట్టి 500 సిలిండర్ ఇస్తాము,
చారి గారు మేము అన్న పైసలు ఆల్రెడీ ఇస్తాం. ఒక్క మాట చారి గారు, మేము అన్న
Right
2500 రూపాయలు ఇస్తామని చెప్పారు.
పైసలు ఆల్రెడీ ఇస్తున్నాం. మీరు మూడో రోజు, నాలుగో రోజు, 10వ రోజు ఈ ఇన్ని స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నారు?
కనుక అరే డేట్ మీరే ఇస్తున్నారు, డేట్ మీరే ఇచ్చిండ్రు, మీ డేట్ మేము గుర్తు డిసెంబర్ 3వ తారీఖు ఇచ్చిండ్రు, డిసెంబర్ 9 ఇచ్చిండ్రు.
ఏ డేట్ ఇచ్చినాం మేము? 100 డిసెంబర్ 3 నాడు కౌంటింగ్ కాకముందే, ప్రభుత్వం ఏర్పడకే ముందే ఏం మాట్లాడుతున్నారు మీరు?
అరే మీరు అన్నారు కదా ఎలక్షన్ అది ఉన్న బయట వేయండి, రజనీకాంత్ గారు ఉంటే ఎలక్షన్లో బయట వేయండి.
ఇంత సీనియర్ అయి ఉండి, మీరు ఇంత సీనియర్ అయి ఉండి డిసెంబర్ 3వ తారీఖు నాడు కౌంటింగ్ అయింది.
right right right.
December 3వ తారీఖు 5 గంటలకు రిజల్ట్ వచ్చింది.
ఇప్పుడు ఓకే కాదు, 3వ తారీఖు లేదు.
డిసెంబర్ 4వ తారీఖు నాడు గవర్నర్కు పోయి ఎలక్షన్ కమిషన్ లెటర్ ఇచ్చింది.
నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఒకటి అడుగుతున్నా, 3 లేదు 9 లేదండి, 100 రోజులు హయ్యెస్ట్ సీలింగ్, 100 రోజులు సీలింగ్ లిమిట్ కదా.
మరి మీరు మాట్లాడేదానికి మీకు మీకే కాంట్రడిక్షన్ ఉంటే ఎట్లా?
మరి 100 రోజుల లోపల హయ్యెస్ట్ 100 రోజుల లోపల
సీలింగ్ లిమిట్ ఎట్లయితుంది? మేము 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇస్తామన్నాం, 6 గ్యారంటీలు అమలు చేస్తాం.
Okay okay okay
మీకేంది బాధ, మీకేంది నొప్పి?
చెయ్యమని
okay
మీరు చేయలే కదా.
okay.
అడుగుతున్నాం కదా.
రేవంత్ రెడ్డి ఈరోజు బీఆర్ఎస్ మీద మరొక ఆరోపణ చేశారు. 6-7 సీట్లు పార్లమెంటు ఎన్నికల్లో 6-7 సీట్లు గెలుచుకోగలుగుతామని నమ్ముతున్నారు. గెలిచి ఎవరికి ఇస్తారా సీట్లు? బీజేపీకి తాకట్టు పెడతారా? ఒకటో రెండో గెలుస్తారు వాళ్ళు అనుకున్నట్లుగా 6-8 కాదు, ఒకటో రెండో గెలుస్తారు. గెలిచినా కూడా ఆ బీజేపీకి తాకట్టు పెడతారా అని ప్రశ్నిస్తున్నారు. ఏమంటారు చారి గారు?
ఇంతకుముందు తాకట్టు పెట్టామా?
ఆయన దానికి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. రెండే కూటమిలు ఉన్నాయి దేశంలో, ఎన్డీఏ అండ్ ఇండియా కూటమి, రెండు కూటములే ఉన్నాయి.
ఇండియా
ఇండియా కూటమిలోకి రానియమన్నారు. ఒక పెట్ట కూడా పొరపాటున అటు నుంచి ఇటు వస్తే కూడా కాల్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సరే, ఆ స్ట్రాంగ్ వాయిస్ని పక్కన పెడితే రానియమంటున్నారు. మరి బీజేపీకి మీరు వెళ్తారా?
మాకు అవసరం ఉన్నది మాకు బీజేపీ కాంగ్రెస్ ఈక్వల్ డిస్టెన్స్ మాకు, ఎందుకంటే తెలంగాణ ప్రజలే మాకు హైకమాండు. కేసీఆర్ నాయకత్వం తెలంగాణ తెచ్చుకున్నాం కనుక తెలంగాణలో తెలంగాణ గలం వినపడటానికి, తెలంగాణ యొక్క డిమాండ్ ఉండటానికి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు అవసరము. ఎందుకంటే మీరు ఆలోచించండి, గత 8 సంవత్సరాల్లో రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కేంద్ర ప్రభుత్వం అప్పుడు బీజేపీ కాంగ్రెస్ రెండు చేసిన రీఆర్గనైజేషన్ గురించి ఒక్కరోజు మాట్లాడలే పార్లమెంట్లో.
బీజేపీ వాళ్ళు మాట్లాడలేదు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడలేదు. కనుక ఇప్పుడు మాట్లాడింది ఎవరు? అప్పుడు కవిత గారు కానీ జితేందర్ రెడ్డి గారు గతంలో పార్లమెంట్ ఫ్లోర్గా ఉన్నప్పుడు 3 ధర్నా చేసినాము, గాంధీ భవన్ ధర్నా చేసినాము, పార్లమెంట్ ధర్నా చేసినాము, 3 రోజులు హౌస్ స్టాల్ చేసినాము. 18 సార్లు ముఖ్యమంత్రి గారు మోడీ గారిని, అమిత్ షా గారిని అందరు ఎంపీలను తీసుకొని ఈఆర్గనేషన్ కూడా కలిసినాము. మరి తెలంగాణ కోసం కొట్టాడుతున్నాం కదా. ఇప్పుడు కొట్టాడాలంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎంతకీ జాతీయ పార్టీలు, వాళ్ళు ప్రాంతీయ పార్టీ రానియరు, డబల్ ఇంజన్ కొరకే వాళ్ళు కొట్లాడుతుంటారు. ఇప్పుడు చూస్తున్నాం కదా ప్రాంతీయ పార్టీ భవిష్యత్తు. వెస్ట్ బెంగాల్ తీసుకోండి, ఇవాళ మరి ఛత్తీస్ తీసుకోండి, సీఎం గారు జార్ఖండ్ తీసుకోండి, అదేవిధంగా యూపీ, ఇక్కడ తీసుకున్నా కూడా ప్రాంతీయ పార్టీ నాయకుల మీద ఈడీ ఫోర్సులు, ప్రాంతీయ పార్టీ నాయకుల మీదనే IT దాడులు.
జార్ఖండ్.
8 సంవత్సరాలు ఎక్కడ బీజేపీ నాయకుల మీద ఒక IT కానీ ఒక అయిందా?
రైట్, దానికోసం రామచంద్ర గారు,
అందుకనే ఈరోజు తెలంగాణ గళం వినపడాలంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు అవసరము పార్లమెంట్లో అన్నదే మా ఆలోచన.
రామచంద్ర గారు, ఈరోజు ఇంద్రవెల్లితో కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ మొదలుపెట్టింది. తర్వాత కామెంట్స్ మీరు వినే ఉంటారు, 2-3 రకాలు. ఒకటి బీఆర్ఎస్ సంబంధించి ప్రభుత్వ కూల్చివేత, రెండోది మీతో జతగట్టి మీకు అమ్ముడు పోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పి చేస్తున్న ఆరోపణలు. ఈ రెండు ఆరోపణల మీద మీ రియాక్షన్?
ఇప్పుడు ఒకటండి, ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ముందుగా ఆశ్చర్యం కల్పిస్తుంది ఏంటంటే, మేము 15,000 కానిస్టేబుల్ పోస్టులు అవి ఇప్పుడు గత కానిస్టేబుల్ పోస్టు ఈ నర్సులు కాదు కదా, ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏమైంది దాని మీద మాట్లాడాలి కదా. ఏమైంది ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ కాన్స్టిట్యూట్ చేశారు. ఇప్పుడు మీకు విద్యార్థులందరూ కూడా, యువకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఎగ్జామ్ జరుగుతాయి, గ్రూప్ జరుగుతాయి అని చెప్పి దాని మీద ఏం మాట్లాడకుండా మీకు లాస్ట్ టైం టీఆర్ఎస్ పార్టీ కూడా అదే కదా మాట్లాడినప్పుడల్లా మేము కానిస్టేబుల్ పోస్ట్ ఇచ్చిన కానిస్టేబుల్ పోస్ట్ ఇవే చెప్తున్నారు. కానీ అసలు గ్రూప్ పొజిషన్స్ ఏమైనాయి అదొకటి. రెండోది వారు ఏమన్నారు మొన్న ఒక ప్రెస్ మీట్లో, మాకు మొత్తం గెలిపిస్తే సీట్లు గెలిపిస్తేనే మేము చెప్పినటువంటి గ్యారంటీలు ఇస్తాము, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తేనే రాష్ట్రంలో మేము గ్యారంటీలు ఇవ్వగలుగుతామని చెప్పి స్పష్టంగా వారు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు. అంటే అర్థమైంది, మీరు అక్కడ ఇవ్వకపోతే ఇక్కడ గ్యారంటీలు జరగవు, అవి చెప్పినటువంటి 6 గ్యారంటీలు ఫుల్ఫిల్ కావు. అంటే blackmailing the people of Telangana, మీకు మాకు ఓట్లు వేస్తేనే పార్లమెంట్లో అప్పుడే మీ గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి. ఇది రెండోది. మూడోది, ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా కలిపి భారతీయ జనతా పార్టీని ఎదురిస్తున్నది మనం చూస్తూ ఉన్నాం. మొన్న అంతకుముందు కేసీఆర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వారు మీ అవసరమైతే కాంగ్రెస్ పోతామని చెప్పి కానీ భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు సపోర్ట్ చేయమని చెప్పారు. కేసీఆర్ గారు కాంగ్రెస్ యూపీఏ పార్టీ, యూపీఏలోనే వారు యూనియన్ మినిస్టర్ ఉండే, వారికి ఉన్నటువంటి సంబంధాలు, వారి డిఎన్ఏనే Congress DNA, the DNA of the BRS party is Congress DNA.
ఇప్పుడు పిట్టలు కూడా వాళ్ళని ఏమని చెప్తున్నారు కదా రేవంత్ రెడ్డి, చిన్న చిన్న పిట్టలు కూడా అట్టించి ఇటు రావడానికి వీల్లేదని.
వాళ్ళు ఈరోజు బీజేపీని కేవలం అది అన్ని మాటలే, ఇది పబ్లిక్, ఇది only for the gallery, only consumption the public. వాస్తవానికి ఇద్దరు ఒకటే, వాళ్ళ ప్రభుత్వాలు కూలగొట్టుకోరండి, వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాలు కాపాడుకుంటారు, బీజేపీని రానియరు, అదే వాళ్ళ పన్నాగం.
Okay okay
They want to see that BJP doesn't go in Telangana, వాళ్ళ పాలసీనే అది అసలు బేసిక్గా.
Okay
Both are one and the same.
అంటే ఇప్పుడు రామచంద్రరావు గారు మా చాలా సీనియరు అడ్వకేటు, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి.
చెప్పండి, ఆయన కొత్త థియరీ చెప్తున్నారు.
ఇప్పుడు మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ఉంది. వాళ్ళు చేసినటువంటి అన్ని తప్పుల్ని, అన్ని దోపిడీని సమర్థించుకుంటా వాళ్ళని బలపరుచుకుంటా వచ్చింది బీజేపీ పార్టీ. బీజేపీ నేషనల్ లెవెల్లో తీసుకున్నటువంటి అన్ని పాలసీ డిసిషన్స్ను సమర్థించింది TRS party, BRS party.
కానీ Ramachandra Rao గారు చెప్పే దాంట్లో ఒకటి కన్విన్సింగ్ పాయింట్ ఏంటంటే, ఏ రకంగా చూసినా ఎక్కడ చూసినా పూర్వాశ్రమంలో కొద్దో గొప్ప మీకు లింక్ ఉంది తప్పితే వాళ్ళకి అసలు లింక్ లేదని.
Number 1. అదే నేను చెప్పబోతున్నా. ఇప్పుడు రాజకీయాలు ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి. వాళ్ళకు బీజేపీకి ఇక్కడ రోల్ లేదు. బీజేపీ తను డైరెక్ట్ కాంగ్రెస్ను కొట్టగలిగినటువంటి ప్లేస్లో కాంగ్రెస్తో తలపడుతుంది. కాంగ్రెస్ను కొట్టగలగని ప్లేస్లో ఏం చేస్తుంది అంటే స్థానికంగా ఉన్న పార్టీని ఎంకరేజ్ చేస్తుంది. లాస్ట్ టైం జగన్ గారిని ఎంకరేజ్ చేసి చంద్రబాబు గారిని కొట్టారు. ఇక్కడ చాలా స్పష్టంగా కాంగ్రెస్ను కొట్టడానికి టీఆర్ఎస్ని ఎంకరేజ్ చేశారు.
ఏం వర్కౌట్ కాలేదుగా
మొన్న కూడా 30 సీట్లు మాత్రమే, నేను చెప్తా ఉన్నాను, రామచంద్రరావు గారికి తెలుసు, 30 సీట్లు మాత్రమే వాళ్ళు పోటీ చేసి మిగతా అంతా టీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నారు. అవుట్రేట్గా వాళ్ళు వాళ్ళే చేసుకున్న ఆరోపణలు కదా. బండి సంజయ్ గారిని దించి కిషన్ రెడ్డి గారిని తెచ్చుకున్నదే కేసీఆర్ అని. వాళ్ళకు పైసలు కేసీఆరే ఇచ్చిండు, టికెట్లు కేసీఆరే పంచిండు. వాళ్ళవి చాలా స్పష్టం కదా. ఒక 30 సీట్లు వదులుకొని మిగతా అని కేసీఆర్ పంచిన టికెట్లే బీజేపీలై. కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ ఇక్కడ కలిసి పనిచేస్తున్నాయి అనేది ఊర్లలో ఉన్నటువంటి, మండలాల్లో ఉన్నటువంటి, జిల్లాల్లో ఉన్నటువంటి బీజేపీ నాయకులకు కూడా తెలుసు.
రామచంద్ర గారు
రామచంద్రరావు గారు ఇప్పుడు మనం ఇక్కడ మాట్లాడుకుంటే ప్రయోజనం లేదు, గ్రౌండ్లో వాస్తవాలన్నీ అన్నీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రెండోది, ఇప్పుడు మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు అమలు చేయడానికి రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం.
ఇప్పుడు ఇవన్నీ ఈ ఫెయిరీ టైల్ పిట్టకథలు చెప్తే ఎట్లా?
ఇది రామచంద్రరావు గారు కేంద్ర ఎన్నికల మేనిఫెస్టో రేపు వస్తుంది. కేంద్ర ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టే అంశాలు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఇచ్చేటటువంటి అంశాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి గ్యారంటీలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. అయితే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఓట్లు అడుగుతాం. పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనేది మా ప్రెసిడెంట్ గారు, సీఎం గారు స్వయంగా
అంటే ప్రజల్ని పార్లమెంట్
లే లే
చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నేనండి, ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేయకపోతే మీకు పథకాలు రావు, స్కీములు రావు, గ్యారంటీలు రావు అని చెప్పి బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అంటున్నాడు.
ఎగ్జాక్ట్లీ.
అది మీ ఎజెండా, మీ డిపార్ట్మెంట్. అది బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం అనేటటువంటిది బీజేపీ బీఆర్ఎస్ డిపార్ట్మెంటు.
వాళ్ళు డబుల్ ఇంజిన్ అని చెప్తుంటారు, ఓపెన్గా అని చెప్తుంటారు.
మీరు రేవంత్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్ చెప్పారండి.
మేము కన్విన్స్ చేస్తాం, దండం పెడతాం, మాకేయండి అని అడుగుతాం. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం.
బెల్లనాయక్ గారు రేవంత్ రెడ్డి గారు పబ్లిక్గా మాట్లాడారు, నేను చెప్పట్లే.
మీరు ప్రజాస్వామ్యాన్ని నమ్మరు కదా. మీరు పైసలు తీసుకొని పెట్టుబడిదారులంతా విదేశాలకు పంపించుకుంటారు. మీరు పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర కిట్ ప్రోకోలో బయటికి పంపించుకుంటారు.
రేవంత్ రెడ్డి గారు పబ్లిక్గా మాట్లాడిన మాట నేను చెప్పడం కాదు, మీరు పిట్టకథలు చెప్పొద్దు.
వాళ్ళు ఆడుండి సేఫ్గా వాళ్ళకని పాస్పోర్ట్లు ఇప్పిస్తారు. మీరు అది మీ డిపార్ట్మెంట్.
రేవంత్ రెడ్డి గారు పబ్లిక్గా మాట్లాడారు, మీరు అది చూడండి, ఆ క్లిప్పింగ్ చూడండి.
బ్లాక్మెయిల్ చేయడం అనేది బీజేపీ డిపార్ట్మెంటు. డైరెక్ట్ జర్నలిస్టులను ఫోన్ చేసి హోంమంత్రి దేశంలో ఉన్నాడు.
Rajinikanth గారు ఆ క్లిప్పింగ్ పెట్టండి మీరు.
డైరెక్ట్ రాజకీయ నాయకులను ఫోన్ చేసి బెదిరించే హోంమంత్రి మనకి ఈ దేశంలో ఉన్నాడు.
రేవంత్ రెడ్డి గారు అన్నారు, మాకు సీట్లు పార్లమెంట్కి ఇస్తేనే మీకు గ్యారంటీలు నిలబెడతాయి ఉంటాయి, అమలు పరుస్తామని చెప్పారు వారు స్పష్టంగా.
ఇది వాస్తవాలు కదా. అంటే ఇప్పుడు 10 సంవత్సరాల అధికారంలో ఉండి most failure ప్రధానమంత్రిగా మోడీ గారు మారిపోయిన తర్వాత దాన్ని కవర్ చేసుకోవడం కోసం రకరకాల డ్రామాలు ఇలా ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే బ్లాక్మెయిల్ చేయడం కాకుండా ఏంది ఇది? You are blackmailing the people of Telangana. మాకు పార్లమెంట్కి ఓటేయండి, అప్పుడే 6 గ్యారంటీలు మీకు ఇస్తాయి. ఇది what is this? మీరు పబ్లిక్ని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారా? You are blackmailing the people of Telangana.
We are not blackmailing.
అది Blackmailing ఇది బలియారా గారు. మీరు చూడండి, చూడండి, అది మీరు చూడండి.
Ramachandra Rao గారు, మీ బ్లాక్ మెయిలింగ్ చేయడం అనేది మీ డిపార్ట్మెంట్ అండి.
లేలే, you are blackmailing the people of Telangana, blackmailing the people of Telangana.
అవినీతి చేసేటోళ్ళని కాపాడడం మీ department, దోసుకపోయేటోళ్ళను లబ్ధి చేకూర్చడం మీ డిపార్ట్మెంటు, 25 లక్షల కోట్లు బడా పారిశ్రామికవేత్తలకు మారటోరియం ప్రకటించడం అది మీ డిపార్ట్మెంటు.
మీరు పార్లమెంటులో మాకు 10 సీట్లు ఇవ్వండి, 20 సీట్లు, 15 సీట్లు ఇవ్వండి, అంతేనే మీకు 6 గ్యారంటీలు.
మాది ఎట్లుంటుంది అంటే ఎవరైనా తప్పు చేస్తే జైలుకు పంపిస్తాం,
ఇది ఎక్కడ రాజకీయం నాకు అర్థం కాదు. ఇదా చేసేది, ఇది తప్పు. మీరు అట్లా మాట్లాడదు. మీరు ఏం చేయాలి? మేము 6 గ్యారంటీలు పెడతాం, చూసిన తర్వాత మాకు ఏంటి అని చెప్పాలి ఓట్లు.
అదే చెప్తున్నాం. మరి మీరు వినలేదేమో స్పీచ్, ఒకసారి వినండి.
కానీ మాకు ఓటేస్తేనే 6 గ్యారంటీలు వస్తాయండి ఎట్లా?
రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది, సీఎం గారు, మా పిసిసి అధ్యక్షులు మాట్లాడింది మీటింగ్లో ఒకసారి వినండి.
ఇది కాదే సార్, మీరు వినండి. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు.
కిషన్ రెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్ పెట్టి, మేమంటే వద్దు, మేమైనా
లే మీరు వినలేదు, మీరు ఒక్కసారి వినండి.
వస్తా
ఎవిడెన్స్ ఉంటే బయట పెట్టండి,
స్టే చేయమని చెప్పండి, వారు
దాన్ని బ్రేక్
దమ్ముంటే.
స్టే చేయమని చెప్పండి.
తర్వాత ఉంది ఆ టాపిక్,
ఎట్టండి ఈ ఖాళీ
కిషన్ రెడ్డి గారు వదిలిపెట్టండి,
అది సపరేట్ ఉంది,
మాటలు ఎందుకు మాట్లాడతారు?
వారు చాలా సెన్సిబుల్గా మాట్లాడతారు.
సపరేట్ ఉంది, అది సపరేట్ ఉంది, సపరేట్ టాపిక్ అది.
అది మీ డిపార్ట్మెంట్. బెదిరియడం, బ్లాక్మెయిల్ చేయడం, పైసలు దోసుకోవడం, టీఆర్ఎస్
కిషన్ రెడ్డి గారు చాలా సెన్సిబుల్గా మాట్లాడతారు.
చారి గారు ఓకే ఓకే
చేసిన దోపిడీ, వాటా పంచుకోవడం మీ ఎజెండా అది.
ఇది అదే తప్పది, అది కాంగ్రెస్ అలవాట, కాంగ్రెస్ అలవాటు అది.
ఓకే ఓకే చారి గారు ఒక నిమిషం చారి గారు.
కానీ మాకు కాంగ్రెస్ కానీ ఎట్టి పరిస్థితులు ఇంక్లూడ్ వాళ్ళ వాళ్ళే ఏ టీమా బీ టీమా అని వాళ్ళు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇట్లా చేసే సోషల్ మీడియా ద్వారా లబ్ధి పొందిండ్రు. మేము మరి బీజేపీకి మిత్రపక్షం అయితే మొన్న ఆదిలాబాద్లో సోయం బాపురావును కానీ, అదేవిధంగా బండి సంజయ్ని కానీ, మరి తర్వాత రఘునందన్ కానీ, తర్వాత కరీంనగర్ నుంచి అరవింద్ కానీ బీఆర్ఎస్ క్యాండిడేట్లు ఓడగొట్టిండ్రు కదా. బీజేపీతో మాకు పొత్తుంటే వాళ్ళ క్యాండిడేట్లు ఓడగొడతారు వీళ్ళు.
అన్న 30 తీసుకొని మిగతా అంతా వాళ్ళు పెట్టుకున్నారే.
వాళ్ళు ఎట్లా వాళ్ళ నాయకులు కదా, వాళ్ళ నాయకులు కదా.
నేను ఓపెన్గా చెప్తున్నా, 30 నేనన్నా 30 వాళ్ళు పెట్టుకొని మిగతా అంతా మీకు ఇచ్చిర్రు.
30 వాళ్ళకి ఇచ్చి మిగతా ఆయన మీరే.
ఎక్కడ ఇప్పుడు ఇంకా బీజేపీ ఆ హిందుత్వవాదం లేకపోతే ఇంకా మీ సీట్లు
మిగతా 30కి ఫైనాన్స్ చేసింది కూడా కేసీఆర్ గారే, కేటీఆర్ గారికి తెలుసు.
ఈ పిట్ట కథలు.
గెలిచేది కొన్ని చోట్ల మేము గెలిచేది. బీజేపీకి నిజంగా మాకు బీజేపీ మిత్రపక్షం ఉంటే ఈ నలుగురు నాయకులను మా పార్టీ వాళ్ళని ఓడగొట్టారు కదా.
మీరు నా ఫ్రెండ్లీ కాంటెస్ట్ ఎంఐఎం మీద ఎట్లా పోటీ చేస్తున్నారో బీజేపీతో అట్లే పోటీ చేస్తున్నారు.
కనుక ఈరోజు మాకు ఒకటి రజనీ గారు మాకు ఒకటే ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం కాదు, బీజేపీ పార్టీ మిత్రపక్షం కాదు.
ఓల్డ్ సిటీలో కూడా పోటీ చేసిరు కదా మీరు ఓల్డ్ సిటీలో పోటీ చేసిరా లేదా? ఫ్రెండ్లీ కాంటెస్ట్ అని ఓపెన్గా డిక్లేర్ చేసిరా లేదా?
చెప్పండి, మాకు రెండు పార్టీలకు సంబంధం లేదు.
నేను చాలా సూటిగా చెప్తున్నా.
తెలంగాణకు ఎవరు లాభం చేస్తే వాళ్ళతో మేము కలిసి ఉంటాం.
రైట్
తెలంగాణకు రెండు పార్టీలు లాభం చేయలేదు కనుకనే బీఆర్ఎస్ పార్టీ గలం ఉండాలని కోరుతున్నాం మేము.
రైట్.